ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో మహాశివరాత్రి సందర్భంగా గేట్ కారేపల్లిలోని ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం, పోలంపల్లి గ్రామ పరిధిలోని కోటి లింగాల జాతరకు ముస్తాబు అవుతున్న శివక్షేత్రాలు. ఈ సందర్భంగా జాతరకు వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కారేపల్లి ఎస్ఐ రాజారాం మాట్లాడుతూ, కోటి లింగాల జాతరకు వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసుల ఆధ్వర్యంలో పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు.
పల్లి గ్రామ మండల ప్రజలకు నమస్కారం. రాబోయేటువంటి మహాశివరాత్రి పర్వదినాన కారేపల్లి మండల పరిధిలో కోటిలింగాల జాతరకు సంబంధించి ఏర్పాట్లు పై అధికారులు చెప్పిన విధంగా చూడడానికి వచ్చాను. ఇక్కడ జాతర ఏర్పాట్లు కూడా ఆలయ వెంకటేశ్వర్లు గారు టెంపుల్ చైర్మన్గా ఉండి అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు పార్కింగ్ ఫెసిలిటీ, తర్వాత షాపింగ్ ఫెసిలిటీ, రాత్రిపూట జాగారం చేసుకోవడానికి కూడా జాతర ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి కరెంటు డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కానీ, ఇటు సింగరేణి నుంచి కానీ, ఇటు పోలంపల్లి గ్రామ పంచాయతీ నుంచి కానీ మేము సహాయ సహకారాలు తీసుకుంటాము. జాతరలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తాము. అదేవిధంగా స్నాన గదులకు సంబంధించింది కూడా, షాపింగ్ మాల్ సంబంధించింది కూడా ఈరోజు కమిటీ చైర్మన్తో మాట్లాడి వాటికి సంబంధించిన పొజిషన్ మేము ఇవ్వడం జరిగింది. ఆ పొజిషన్ ప్రకారంగా ఆ షాప్స్ అన్ని ఏర్పాటు చేసుకొని సౌలభ్యంగా పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించాము. ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తున్నాను.